Avis Vascular Centre, మన దేశంలోనే the best varicose vein hospital.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. తదుపరి సింహరాశి. సెప్టెంబర్ పదహారవ తారీఖు నుండి ముప్పయో తారీఖు వరకు కూడా ఈ యొక్క ద్వాదశ రాశుల్లో భాగంగా సింహరాశి వారికి ఎలా ఉంది అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. సింహరాశి వారికి సంబంధించి ఈ యొక్క లగ్నాత్ శుక్రగ్రహ, సూర్యగ్రహ, కేతుగ్రహ సంచారం ఉండడం వలన ఏవైనా సరే మీరు అలంకార రీత్యా అంటే ఏవైనా సరే డెకరేట్ చేసుకోవడం కానీ, ఏదైనా మేకప్ సంబంధించి కానీ, కాస్మెటిక్ రిలేటెడ్ కానీ, సినీ రంగంలో ఉన్నటువంటి వారికి కూడా అంత బాగా ఉండదు. కాబట్టి వీలైనంత వరకు కూడా ఈ యొక్క డెకరేషన్, కాస్మెటిక్ రిలేటెడ్, అలాగే సినీ రాజకీయ రంగాల వారికి కాస్త రాజకీయ రంగాల వారికి బాగుంటుంది, సినీ రంగానికి మాత్రం అంతగా బాగోదు. కళారంగంలో ఉన్న వాళ్ళ యొక్క ఆరోగ్య సమస్యలు కాస్త పెరిగేటువంటి కాలం, జాగ్రత్తగా ఉండాలి. దానిలో భాగంగా సూర్యుడు మనకు రాజకీయ, అలాగే ప్రభుత్వ ఉద్యోగస్తులు, ప్రభుత్వ సంబంధితమైనటువంటి ఉద్యోగస్తులు, ప్రభుత్వ సంబంధితమైనటువంటి స్కీమ్స్ రిలేటెడ్ ఇష్యూస్లో చాలా అద్భుతంగా ఉంటుంది. ఎవరైతే రాజకీయ పరంగా కూడా ఉంటారో వారు కూడా ఈ యొక్క సూర్యగ్రహం బాగున్న కారణం చేత అద్భుతంగా ఉంటుంది ఈ యొక్క సింహరాశి వారికి. అయితే కేతుగ్రహ సంచారం కూడా లగ్నాత్ జరగడం వలన కేతువు కూడా బాగుండడం చేత ఏమవుతుంది అని అంటే ఈ యొక్క రాశి వారికి ఎవరైనా సరే అకౌంటింగ్ రిలేటెడ్ ఇష్యూస్ కానీ, లోన్స్ తీసుకోవడం కానీ, లోన్ రీపేమెంట్ చేయడం కానీ, ఎందుకంటే కేతు యొక్క అధిదేవత చిత్రగుప్తుడు. చిత్రగుప్తుడు ఎప్పుడు కూడా account, chartered accountancy, finance, banking సెక్టర్లో ఉన్న వారికి సంబంధించినటువంటి వాడు. వీలైనంత వరకు కూడా కేతువు ఈ యొక్క లగ్నాత్ గ్రహ సంచారం చేయడం వలన అద్భుతంగా ఉంటుంది వీరందరికీ కూడా. అలాగే ద్వితీయ స్థానమునందు బుధగ్రహ సంచారం. ఇంకొక విషయం అండి, ఎవరైనా సరే వేరే వాళ్ళ చేతికి డబ్బులు ఇచ్చి ఆ డబ్బు రావట్లేదు అనుకున్నటువంటి వాళ్ళకు కేతువు బాగున్న కాలం కాబట్టి పదిహేను రోజులు కూడా కుబేర మంత్రం అని ఉంటుంది. ఆ కుబేర మంత్రం ఏంటో మీకు వీడియో ఎండింగ్లో చెప్తాను, అందరూ కూడా జాగ్రత్తగా వీడియో మొత్తం అంతా కూడా చూడండి. అలాగే ద్వితీయ స్థానం నందు బుధగ్రహ సంచారం చేయడం వలన మీ యొక్క ఫైనాన్షియల్ స్టేటస్ బాగుంటుంది, బిజినెస్ రిలేటెడ్ ఇష్యూస్లో బాగుంటుంది, మీ బిజినెస్ని బాగా ప్రమోట్ చేస్తారు, మీ బిజినెస్ వల్ల మీరు లాభపడతారు, ఇవన్నీ కూడా జరుగుతాయి. అందున ఏవైనా మార్కెటింగ్ జాబర్స్ చేసే వాళ్ళకు కూడా చాలా బాగుంటుంది. అలాగే మూడవ స్థానం నందు కుజగ్రహ సంచారం చేయడం వలన కమ్యూనికేషన్ ఇష్యూస్ వచ్చే అవకాశం ఉంది. మీరు ఒకరితో ఒకటి మాట్లాడితే వాళ్ళు ఇంకొక రకంగా అర్థం చేసుకునే అవకాశం ఉంటుంది. ఇవే కాకుండా కుజుడు ఆ యొక్క ప్లేస్లో సంచారం చేయడం వలన కుజుడు బాలేని కారణం చేత భూ సంబంధితమైనటువంటి వ్యాపారాలు చేసేవాళ్ళు, భూమిని అమ్మాలి కొనాలి అనుకునేటువంటి వాళ్ళు, ఎవరైనా సరే రైతులు, చేతి వృత్తులు, కుల వృత్తులు చేసేటువంటి వాళ్ళు రిస్కులు తీసుకోకుండా ఉంటే మంచిది. అలాగే సప్తమ స్థానంలో రాహుగ్రహ సంచారం చేయడం వలన భార్యాభర్తలు ఇద్దరి మధ్యలో కూడా పరస్పర భేదములు వచ్చేటువంటి అవకాశం ఉంది. ఎందుకు అంటే లగ్నంలో శుక్రుడు, మళ్ళా ఏడవ స్థానంలో రాహువు. రాహు ఎప్పుడు కూడా ఏం చేస్తాడంటే స్ట్రైట్గా మాట్లాడు, అంతా రివర్స్లో మాట్లాడతాడు, వంకర టింకర్గా మాట్లాడడం. అంటే అవతల వాళ్ళకి ఏదో ఒక పాయింట్ ఆఫ్ టైంలో ఇరిటేషన్ రావడం, ఒకళ్ళ మీద ఒకళ్ళకు కాస్త ద్వేషపూరితమైనటువంటి భావజాలం వచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి అనవసరంగా ఏదైనా హీట్ డిస్కషన్ వస్తుంటే మీ లోపల ఉన్న అక్కసుని ఇంకా చూపించకుండా కాస్త ప్రశాంతమైనటువంటి వాతావరణానికి మూడ్ చేంజ్ అవ్వండి, లేకుంటే ఆ గొడవ ఇంకా పెద్దగా అయ్యేటువంటి అవకాశం ఉంది. అష్టమంలో శని, అష్టమంలో శని ఉంటే ఏమవుతుంది అని అంటే ఎప్పుడైతే ఈ అష్టమంలో శని స్టార్ట్ అయిందో అప్పటి నుంచి కూడా వీరికి ఎలా ఉంటుంది అని అంటే ఆపరేషన్స్ కావచ్చు, ఏదైనా సరే బండి మీద నుంచి కింద పడవచ్చు, అంటే వాహన ప్రమాదాలు జరగచ్చు, లేదా ఏదైనా చిన్న చిన్న దెబ్బలు తగిలే సర్జరీ దాకా దారి తీయొచ్చు, లేదు శరీరంలోనే ఏదైనా కృత్రిమంగా బాలేక దాన్ని మళ్ళీ ఆపరేట్ చేయాల్సినటువంటి పరిస్థితి రావచ్చు, లేదు ఏదైనా ఒక మంచి మిషనరీ మ్యానుఫ్యాక్చరింగ్ డిపార్ట్మెంట్స్ లేదా ఏదైనా మిషన్ తీసుకొచ్చి ఏదైనా వస్తువు తయారు చేసేటప్పుడు బల్క్లో ఆర్డర్స్ లాస్ అవ్వచ్చు. ఇవన్నీ కూడా ఎయిత్ హౌస్లో శని ఉన్నప్పుడు జరుగుతుంది. ఏం చేయాలి అని అంటే నీలి రంగు రాయి ఉంటుందండి, దాన్ని ఇంద్రనీలం అని అంటారు. అది వీలైనంత వరకు వాళ్ళ హైట్ వెయిట్ని బట్టి దాని యొక్క స్టోన్ని పెట్టుకోవడం వల్ల విశేషంగా వీరికి చాలా బాగుంటుంది. పదకొండవ స్థానంలో గురుగ్రహ సంచారం చేయడం వలన మీకున్నటువంటి సొసైటీలో ఉన్న ఫ్రెండ్ సర్కిల్ వాళ్ళందరూ కూడా మీ ఆపద కాలంలో సగం మంది సహాయం చేస్తారు, సగం మంది చేయరు. గురువు ఉన్నటువంటి సమయం, గురువు ఉన్నటువంటి స్థానం అలాంటిది. ఇవన్నీ కూడా మనం గోచార రీత్యా చెప్తున్నాము. పూర్తిగా డీటెయిల్డ్గా ఎవరైనా సరే, ఉదాహరణకు నా యొక్క కెరీర్ ఏంటి, ఒకవేళ మీ పిల్లలకు సంబంధించి వివాహానికి సంబంధించి చూస్తున్నారు, మా పిల్లల వివాహానికి సంబంధించి ఎలా ఉంటుంది, అలాగే ఈ పిల్లలకు సంబంధించిన వివాహంగా సంతానానికి సంబంధించి ఎలా ఉంటుంది, ఇవన్నీ కూడా తెలవాలి. లేదు గోచార రీత్యానే కాకుండా నవాంశ, దశ, అంతర్దశ ఇవన్నీ కూడా తెలియాలి. అసలు మీ జాతకంలో ఉన్న యోగాలు ఉంటే ఏమేమి యోగ జాతకం ఉన్నాయి తెలవాలి. ఇవన్నీ కూడా కావాలనంటే మీ పేరు, date of birth, time, place ఉంటే కింద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. రెండు వేల ఇరవై ఐదు రూపాయలు ఛార్జ్ చేయడం జరుగుతుంది. అరవై నుండి డెబ్బై పేజీల్లో పూర్తిగా జాతకం మీ దాకా విశ్లేషణతో ఇవ్వడం జరుగుతుంది. ఈ నెల ఎవరైతే మన ఛానల్ సబ్స్క్రైబర్స్ ఉన్నారో వారికి జాతకం చెప్పించుకుంటే జాతకం చెప్పించుకున్నటువంటి దాని యొక్క రుసుముతో మాత్రమే కరుంగలిమాల లేదా జ్వాలాముఖి మాల ఇవ్వడం జరుగుతుంది. ఆసక్తి కల వారి కింద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేయొచ్చు. ఇక అన్ని వర్గాల వాళ్ళు ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి, ఎలాంటి మంత్రం చదవాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. మనం సాధారణంగా అన్ని వర్గాల వారికి సంబంధించి ఇప్పుడు ఇప్పటి వరకు కూడా గ్రహ సంచారంలో భాగంగా ఎలా ఉండబోతుంది, వాళ్ళు వారికి ఎలాంటి సిచ్యువేషన్స్ ఎదుర్కొంటారు అనేటువంటివి చెప్పాం. ఇప్పుడు ప్రత్యేకంగా ఏంటంటే చాలామంది ఇబ్బంది పడి ఎదుర్కొనేటువంటి సమస్య ఏంటంటే వివాహానికి సంబంధించి ఇబ్బంది పడుతూ ఉన్నారు. కాబట్టి ఎవరైనా సరే శీఘ్రం వివాహం కావాలి, మంచి వరుడు దొరకాలి, మంచి వధువు దొరకాలి అనుకునేటువంటి వారు ఈ యొక్క మంత్రం ఏదైతే ఉందో అది పదివేల సార్లు పూర్తి చేస్తే వారికి ఖచ్చితంగా వివాహం ఖచ్చితంగా అవుతుంది. ఆ మంత్రం ఏమిటో చూద్దాం. ఈ మంత్రం బయటికి కాకుండా మనసులో చదువుకోవాలి. వీలైతే జపమాల సంఖ్యతో చేసుకోవడం మంచిది. ఓం శ్రీం హ్రీం క్లీం శ్రీం క్లీం విశ్వేశ్వరాయ నమః. ఈ మంత్రాన్ని ప్రత్యేకంగా ఎవరైతే టెన్ థౌజండ్ టైమ్స్ చదువుతారో వారికి ఖచ్చితంగా మంచి వివాహం జరగడం, మంచి వధువుతో లేదా మంచి వరుడితో వివాహం జరుగుతుంది. అలాగే మనకి ఈ వీడియో టెలికాస్ట్ అయ్యే టైంకి మధ్యలో మహాలయ అమావాస్య అని ఉందండి. ఈ మహాలయ అమావాస్య రోజు చాలామంది ఏంటంటే వాళ్ళ పెద్దలకు బియ్యం ఇవ్వడం లాంటివి, అలాగే ఎవరైనా సరే వాళ్ళ పెద్దలు ఎప్పుడు చనిపోయారో తెలియకుండా ఉన్న తిథులు ఉంటే మహాలయ అమావాస్య నాడు చేస్తారు. ఇవే కాకుండా ఒకవేళ మీరు మీరు తిథులు చేస్తున్నప్పటికీ మహాలయ అమావాస్య నాడు ఎవరైనా సరే ఋషులకు, మునులకు, పీఠాధిపతులకు తర్పణాలు విడిచిపెట్టినా, దానాలు ఇచ్చినా విశేషంగా మీకేవైనా పితృదోషాలున్నా పోతాయి. ఇవే కాకుండా మీరు అన్నీ సక్రమంగా చేసినా ఎక్కడో ఒక్క చోట మేము శ్రద్ధాలోపం జరిగిందేమో అన్న అనుమానం ఉందండి, అలాంటి ఉంటే ఇప్పుడు నేను చెప్పేటువంటి ఈ మంత్రాన్ని ఆ మహాలయ అమావాస్య నాడు పదకొండు మార్లు చదవడం వల్ల ఆ దోషములు రాకుండా మీ యొక్క వంశాభివృద్ధి, గోత్రాభివృద్ధి కలుగుతుంది. ఆ మంత్రం ఏమిటంటే ఓం పితృగణాయ విద్మహే జగద్ధారిణి ధీమహి తన్నో పితృ ప్రచోదయాత్. ఈ మంత్రాన్ని చదవడం వల్ల విశేషంగా ఈ యొక్క పితృదోష సంబంధిత దోషములన్నీ కూడా పోగొట్టుకోవచ్చు. చాలామంది ఏమిటంటే అసందర్భంగా ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళు అకారణం చేత ఏవైనా సూసైడల్ అటెంప్ట్స్ చేసి చనిపోవడము, అర్ధాయుస్తో చనిపోవడము, లేదా మా వంశంలో మా ఇంట్లో ఎవరైనా సరే అరవై సంవత్సరాల లోపే చనిపోతూ ఉన్నారు, వైదవ్యంతో ఆడవాళ్ళు ఉంటూనే ఉన్నారు, చిన్న వయసులో చనిపోతున్నారు, పుట్టిన వాళ్ళు అంగవైకల్యంతో పుడుతూ ఉన్నారు, లేదు పుట్టినటువంటి వాళ్ళకి ఇంకా చాలా రకాలైనటువంటి ఇబ్బందులతో పెళ్ళైతే పిల్లలు అవ్వట్లేదు, పిల్లలైతే వాళ్ళకు బాగుండట్లేదు, అసలు పెళ్ళిళ్ళు అవ్వట్లేదు, ఉద్యోగాలు రావట్లేదు, ఇలా ఎన్నో సమస్యలు ఉంటాయి. ఇవి జాతక కుండలి రీత్యా గనక మీకు లగ్నం నుంచి తొమ్మిదవ స్థానంలో రాహు ఉన్నా, రాహుతో సూర్యుడు కలిసి ఉన్నా, ఇవి యొక్క లగ్నాధిపతి నాలుగవ, ఆరవ, ఎనిమిదవ, పన్నెండవ స్థానాల్లో కనుక సంచారం చేస్తూ ఉన్నా, లేదు మీ యొక్క జాతకరీత్యా లగ్నం నుంచి లగ్నం నుంచి ఒకటవ, రెండవ, నాలుగవ, ఏడవ, ఎనిమిదవ, పన్నెండవ స్థానంలో కుజగ్రహ సంచారాలు చేసిన, లేదా ఇప్పుడు నేను చెప్పిన సిగ్నిఫికెన్స్ ఏవైనా మీకు కనిపించినా అవి పితృదోషాలు ఉన్నట్టుగా కన్ఫర్మ్. కాబట్టి ఎవరైనా సరే మీకు పితృదోషాలు ఉంటే గోకర్ణ క్షేత్రంలో ప్రత్యేకంగా ఆ దేవాలయ ప్రధానార్చకులతోని మనం దగ్గరుండి పూజాది క్రతువులన్నీ కూడా చేయిస్తాం. దాంట్లో మోక్షనారాయణ బలి, త్రిపిండీశార్థము, అలాగే దశధానములు, వీటితో పాటు ప్రాయశ్చిత్త తిలా హోమము, మీ ఫుడ్ అండ్ అకామిడేషన్, ఆ తర్వాతకి బ్రాహ్మణ భోజనములన్నీ కూడా అందులోనే ఇన్వాల్వ్ అయి ఉంటాయి. బయట చాలా మంది ఏవో చెప్తున్నారండి, ఆ రేట్ ఈ రేట్ అంటున్నారు. మన దగ్గర మన త్రూ వెళ్ళిన వాళ్ళకి మాత్రం పద్దెనిమిది నుంచి ఇరవై ఒక్క వేల రూపాయల్లో ఆ యొక్క పూజాధికృతం అంతా కూడా పూర్తవుతుంది. అలాగే మీకు వీడియో ఎండింగ్లో ఒక మంత్రం చెప్తాను అని చెప్పా కదా, ఎవరైనా సరే వేరే వాళ్ళ చేతికి వెళ్ళిన డబ్బులు తిరిగి రావట్లేదు అనుకున్న వాళ్ళు ఆ మంత్రం ఏమిటంటే ఓం యక్షగణనాయకం కుబేరం శివసకం ఉత్తర దిగ్భాగే వసికం సర్వ సంపద ప్రదాయకం నమామి మమ సర్వదా ప్రసన్నకరం సిద్ధిం దేహిమే నమమ. నమమ అనొచ్చు, నమః అనొచ్చు. అయితే సింపుల్ అండి, ఈ మంత్రం మూడు సార్లు ఉత్తరం వైపు తిరిగి చదివితే మీ వేరే వాళ్ళ చేతికి వెళ్ళిన డబ్బులు తిరిగి వస్తాయి. అదేంటండి అంత సింపుల్ అంటే, ఈ మంత్రం చదువుతున్నంతసేపు కనురెప్ప కొట్టకుండా చదవాలి. కనురెప్ప కొట్టారా మళ్ళీ మొదటి నుంచి స్టార్ట్ చేయాలి. అలా ఒకసారి పూర్తయిన తర్వాతకి ఆగి కళ్ళు మూసుకొని మళ్ళీ ఫ్రెష్గా మళ్ళీ ఇలా స్టిఫ్గా కళ్ళు ఇలా ఉంచి ఉత్తరం వైపు చూస్తూ ఈ మంత్రాన్ని చెప్పాలి. అలా మూడు సార్లు చెప్పిన, నూట ఎనిమిది సార్లు హోమంలో హవిస్సు వేసిన మీ గ పరహస్తగత ద్రవ్య పునఃప్రాప్త్యర్థం వేరే వాళ్ళ చేతికి వెళ్ళిన డబ్బులు తిరిగి వస్తాయి. ఇప్పటి వరకు మేము చెప్పినటువంటి అన్ని కూడా గోచార రీత్యా చెప్పిన విషయములు. మీ యొక్క జాతకం విశ్లేషణగా కావాలి, మీ జాతకంలో ఏమైనా సర్పదోషములు ఉన్నాయా, ఏమైనా పితృదోషములు ఉన్నాయా, స్త్రీ శాపములు ఉన్నాయా లాంటివి తెలుసుకోవాలంటే కూడా కింద ఉన్న నెంబర్కు కాల్ చేయండి, వాట్సాప్ చేయండి. డీటెయిల్డ్గా జాతక కుండలి మీ దాకా అందించడం జరుగుతుంది. జాతకానికి రెండు వేల ఇరవై ఐదు రూపాయలు ఛార్జ్ చేస్తాం. వీటితో పాటుగా కరుంగలిమాల లేదా జ్వాలాముఖి మాల కూడా మీకు జాతక కుండలతో పాటు ఇస్తాం. సర్వే జన సుఖినో భవంతు. స్వస్తి.